Welcome to Bharat Today. కోటప్పకొండలో వైభవంగా మహాశివరాత్రి వేడుకలు. తెల్లవారుజామున రెండు గంటలకు బిందె తీర్థంతో ప్రారంభమైన ఉత్సవాలు. త్రి త్రికోటేశ్వరునికి ప్రత్యేక అభిషేకాలు, అలంకరణ, హారతి, ప్రత్యేక పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు దంపతులు. శివనామస్మరణతో మార్మోగుతున్న త్రికూటాద్రి పరిసరాలు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారుల ఏర్పాట్లు.
సద్యో జాతపరజామి ఇక్కడ పెట్టేసి సద్యో జాత
రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
భవే భవే మహాదేవాయ ధీమహి
తన్నో స్వతః.
సమర్పయామి. విద్యానామి సురభూత.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహాశివరాత్రి పర్వదినాన ఫిబ్రవరి ఇరవై ఆరు మరి ఇప్పుడు రెండు గంటల సమయంలో బ్రహ్మ మహోత్సవంలో స్వామివారి పూజలు ఆరంభమైనాయి.
మైక్ ఇక్కడ ఉంది.
మరి విశిష్ట పూజలు కూడా చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. మరి దీని ప్రధాన అర్చకులు కానీ ఈవో గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం కూడా ఈ మహాశివరాత్రి ఘనంగా జరుపుకోవడానికి మరి బ్రహ్మ ముహూర్తంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళ నిజంగా చాలా గొప్ప రోజు. బుధవారం మహాశివరాత్రి దాదాపు ఇరవై లక్షల మంది భక్తులు హాజరవుతారు. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని బ్రహ్మ ముహూర్తంలో మరి ఇక్కడ శివలింగానికి పూజ చేసి ప్రధాన అర్చకులు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ విధంగా నిరాఘంటంగా రేపు ఇరవై ఏడు ఉదయం రెండింటి దాకా కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మరి మీడియా సోదరులు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి ధన్యులు అవ్వాలని చెప్పి ఆ త్రికోటి స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను.